హాయ్, నమస్తే, welcome to KK News. మరి ఈరోజు బోడుప్పల్ ఇటు 12 డివిజన్ కానీ 13 డివిజన్ కానీ అక్రమ కట్టడాలు పుట్టగొడుగులుగా పెరుక్కుంటూ పోతున్నాయి. దాంతో పాటు మనం 12 డివిజన్లో చూసుకున్నట్టయితే ఏం లేదని ఒక ఎకరం భూమి ఉంటుంది. ఇది ఒక ఎకరం ఉంటుంది. ఎకరం భూమిలో సర్వే నెంబర్ వచ్చేసి 63/1 అని చూసుకున్నా కానీ ఈ ఎకరం భూమిలో ఈ కందకాలు తీసుడు జరిగింది. ఎంఆర్ఓ కూడా దృష్టి పెట్టి గుడిపించడం జరిగింది. ఏం లేదని కొన్ని కోట్ల రూపాయల భూమి ఇది. ఒకసారి చూపెట్టండి, ఇంచ స్టార్ట్ చేస్తే అక్కడ వరకు. కానీ ఇందులో రెండు గ్యాంగులు తిరుగుతున్నాయి. ఆ రెండు గ్యాంగుల మధ్యలో ఈ పంచాయతీ జరుగుతుంది. ఇంకొంచెం ముందు చూసుకున్నట్టయితే, ఇంకో ముందు చూసుకున్నట్టయితే ఒకసారి చూద్దాము ముందుకు. ఒకసారి ముందుకు రండి. ఇది పరిస్థితి ఇక్కడ. పుట్టగొడుగులా పెరుక్కుంటూ పోతూనే ఉంటే మనం చూపిస్తుంటే ఎంఆర్ఓ అసలు వాస్తవానికి ఎంఆర్ఓ ఏం చేస్తున్నారు అర్థం కాదు. దీనిపైన ఇది ఇట్లా కందకాలు తీసి, ఇలా కందకాలు తీసి ఈ రకంగా అక్కడ దాకా ఇది పరిస్థితి. దీనిపైన ఎంఆర్ఓ కానీ, పైన కలెక్టర్ కానీ, పైన సిబ్బంది కానీ అసలు ఏం చేస్తుర్రు? ఎకరాలు ఎకరాలు కబ్జా అయిపోతున్నాయి. అక్కడ 13 డివిజన్లు చూసుకున్నట్టయితే పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఒక 20 గుంటల భూమి అట్లా కబ్జా. ఆడ తొమ్మిది ఫ్లాట్లు, ఆడ తొమ్మిది ఫ్లాట్లు. ఈ రకంగా ఇటు రండి, ఇక్కడ రండి, ఇటు చూపెట్టండి. వాస్తవానికి ఇక్కడ బస్సులు ఉన్నాయి కానీ మొత్తం ఇంత ఆడ దాకా ఒక ఎకరం భూమి అవుతుంది. ఎకరం భూమి అనేది ఈ రోజులలో కొన్ని కోట్ల రూపాయల వాల్యూ ఈ భూమికి. ఇలా కబ్జా లేకుండా పోతుంటే నాయకులు ఏం చేస్తారు అసలు? ఎందుకు పట్టించుకుంటలేరు? విచ్చలవిడిగా, విచ్చలవిడిగా పుట్టగొడుగులాగా పెరుక్కుంటూ పోతున్నాయి. దీనిపైన ఎంఆర్ఓ గారు కానీ ఎవరున్నా కానీ చర్యలు తీసుకోవాలి. మేము ఎన్నో చూపిస్తున్నాం, KK News తరపున ఎన్నో చూపిస్తున్నాం, కానీ ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ రెండు గ్యాంగులు తిరుగుతున్నాయి. రెండు గ్యాంగుల విషయంలో, రెండు గ్యాంగుల మధ్యలో పంచాయతీ అనుకుంటా. విషయం ఏంటంటే ఇది పరిస్థితి. ఇక్కడ 12వ డివిజన్లో 60 60 గజాలు కానీ 80 గజాలు కానీ పెరుగుకుంటూ పోతూనే ఉంటుంది. వాస్తవానికి గవర్నమెంట్ మనకు 1150 పట్టాలు ఇచ్చినా కానీ ఇంకా పట్టాలు వస్తూనే ఉంటాయి, అవి తవ్వుకుంటూ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త వేస్తుంటాయి. దాంతో పాటు ఈరోజు పెద్ద పెద్ద ప్లాట్లు ఇక 60-80 గజాలు ఇక అయిపోయింది. ఇప్పుడు ఎకరాలు ఎకరాలు పెట్టుడు సరిపోయింది. ఒక ఏం లేదన్నా కానీ ఇట్లా 200 యార్డ్, ఒక 200 గజాల ప్లేస్ కాకుండా ఇట్లా ఇంచులు అక్కడ దాకా, ఆ బిస్కెట్ గోదాం దాకా, ఆ బిస్కెట్ గోదాం దాకా ఇంచులు అక్కడ దాకా దీన్ని కబ్జా చేద్దామని ప్లాన్ చేసిర్రు.
మొత్తము ఆగిపోయింది పని. అంటే ఇలా పండుగ కాబట్టి, ఈ 4-5 రోజులు సెలవులు కాబట్టి గోడలు టకటక లేపి ఏమో చేద్దాం అనుకున్నారు కానీ పని కలవలేదు. ఇది పరిస్థితి. ఎంఆర్ఓ గారు దీని చర్యలు తీసుకోవాలి. ఇటు 12 డివిజన్ కానీ అటు 13 డివిజన్ కానీ మీ దీని మీద చర్యలు తీసుకోవాలి ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ పైన అధికారులు ఎవరున్నా కానీ కలెక్టర్ కానీ దీనిపై దృష్టి తీసుకోవాలి. అలా దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే భూములు కాపాడుకోవాలని మనకు ఇది పట్ట భూమి అంటారు, ఇటు గవర్నమెంట్ భూమి అంటారు. ఏ నిజాలు అనేది పబ్లిక్ నాగం చేస్తున్నారు. ప్రెస్ మీట్లు పెట్టి కూడా చెప్తున్నారు ఇక్కడ. అయినా కూడా ఎవరికి అర్థమైతే లేదు. ఇటు ప్రజలు ఆగం చేస్తున్నారు, ఇటు మీడియా కూడా ఆగం చేస్తున్నారు, సోషల్ మీడియాని ఆగం చేస్తున్నారు. ఏది నిజమో తెలియదు, ఏది అబద్ధమో తెలియదు. ఇది పరిస్థితి. గతంలో కూడా ఎన్నిసార్లు పేపర్కి వచ్చింది, సోషల్ మీడియాకి వచ్చింది, అయినా కానీ శూన్యం, ఎవరు పట్టించుకోరు. ఇది మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఆర్ఐ వచ్చిన తర్వాత ఎక్కువ కబ్జాలు కానీ, ఎక్కువ అన్యాయాలు కానీ, ఎక్కువ లంచాలు కానీ అవుడు జరుగుతుంది. ఈరోజు ఆర్ఐ కూడా చేతుంది. ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇదంతా పట్టించుకోవాలి. ఇక్కడ మనకు కొన్ని విషయాలు మనకు దృష్టికి వచ్చినాయి. ఆర్ఐని కానీ ఎంఆర్ఓ కానీ వాస్తవానికి పట్టించుకుంటారు అని. ఇలా ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ సపోర్ట్ ఏదో జరుగుతుందంటారా? బడబడ నాయకుల సపోర్ట్ లేని జరుగుతుందంటారా? ఖచ్చితంగా బడా నాయకుల సపోర్ట్ ఉన్నది. ఇక్కడ ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ వాళ్ళ సపోర్ట్తో జరుగుతుంది. కావున మాకు చెప్పుడు జరిగింది, ఇక్కడ వరకు కొంతమంది చెప్తున్నారు కూడా, ఆర్ఐ కూడా వాస్తవానికి సపోర్ట్ ఎక్కువ ఉంది, ఇలా ఎంఆర్ఓ కంటే ఎక్కువ ఆర్ఐది ఉంది. కావున ఈ 12 డివిజన్లో ఏ జరిగినా కానీ ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ పట్టించుకోవాలని చెప్పుడు జరుగుతుంది. నియంగా ఈ 12 డివిజన్ 13 డివిజన్ గవర్నమెంట్ భూమి అనుకుంటే ఇటు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఈ 12 డివిజన్లో మొన్న జరిగిన సంఘటనలు మనం మాట్లాడుకుంటున్నాము. నియంగా ఇది గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ భూమిని బోర్డు పెట్టాలి, లేదు పట్ట భూమి అయితే పట్ట భూమిని బోర్డు పెట్టాలి. ఇక్కడ రూపాయి రూపాయి పోగు చేసుకొని ఇక్కడ ఉన్న ప్రజలు 60 లక్షలు, 70 లక్షలు, లేకపోతే 20 లక్షలు, 30 లక్షలు రేట్లు పెరిగినాయి కాబట్టి ఏదో రకంగా కొనుక్కున్న ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అసలు ఏమొచ్చి మా ఇల్లుకి వచ్చి ఏం కూలగొడతారో, మా ఇల్లుకి వచ్చి ఏం చేస్తారో అని అట్లా కూడా భయపడుతారు ఇక్కడ ఉన్న జనాలు కూడా. నిజంగానే ఇది పట్టా అనుకున్నప్పుడు ఇటు ఎంఆర్ఓ కానీ ఇటు కలెక్టర్ కానీ నిజ నిజాలు తెలుసుకొని ఇక్కడ బోర్డు పెట్టుర్రి. ఈ పంచాయతీ ఉండదు. ఇక ఈ పేపర్లో పంచాయతీ ఉండదు, ఈ మీడియా పంచాయతీ, సోషల్ మీడియా పంచాయతీ ఉండదు. లేదు నిజంగానే గవర్నమెంట్ భూమి అన్నప్పుడు గవర్నమెంట్ భూమిని బోర్డు పెట్టుర్రి. అంతమానం అద్దేసుకుంటారు. ఇలా పరిస్థితి ఉంటుంది. ఇది పరిస్థితి. కావున దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి, ఇటు ఎంఆర్ఓ కానీ అటు కలెక్టర్ కానీ. ఒకసారి అందరూ చూపెట్టండి. ఇది పరిస్థితి మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరు మా KK News Telangana channel like, share చేయండి. Thank you.